నమస్కారం.
డౌన్ చేయబెడవా?
మరి ఈరోజు గాజువాకలో జాబ్ మేళా పెట్టడం జరిగిందండి.
టీవీ నైన్ టీవీ మాకు నాదే.
ఇది skill development A P state corporation వారితో మేము సంయుక్తంగా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళతో
నువ్వు డౌన్ నువ్వు డౌన్ చేయాలి, కనిపిస్తుంది నాకు.
లోగో కనబడలేదు.
ఓన్లీ మీద మీద లేపు.
అయిపోయిందంట, మూసేస్తున్నారు.
కలిపి చేస్తున్నటువంటి ప్రోగ్రాం. ఇప్పటికే పన్నెండు వందల మంది ఇక్కడ రిజిస్టర్ అయ్యారు.
ఇది వచ్చి ఇది వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది, చెయ్యి వచ్చేస్తుంది.
సుమారు రెండు వేల దాకా రిజిస్ట్రేషన్ జరుగుతామని ఒక నమ్మకం ఉంది. యాభై కంపెనీస్ కూడా రావడం జరిగింది.
కొద్దిగా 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 వెనక్కి, వెనక్కి, వెనక్కి.
ఇది స్కిల్
నువ్వు ముందరా.
కాదురా, చెయ్యి వచ్చేస్తుంది.
డెవలప్మెంట్ సెంటర్ వారు మా దగ్గరకు వచ్చి ఇక్కడ జాబ్ మేళా పెడతానంటే వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు, మౌలిక సదుపాయాలన్నీ కల్పించేవాళ్ళు మేము.
ఓకే.
అలాగే ఈ ప్రాంగణం కూడా టిఎస్ఆర్ టీపీకే బాలకృష్ణ గారు చైర్మన్ గారు వారు అడిగిన వెంటనే స్కూల్కి సెలవు ఇచ్చి వర్కింగ్ డే వాళ్ళు మళ్ళీ ఏదైతే హాలిడే ఉందో ఆ రోజుకి ఆ రోజు షిఫ్ట్ చేసుకుని మరి ఈరోజు ఈ ప్రాంగణం కూడా కూడా జరిగిందండి.
కొద్దిగా లేపరా, పైకి లేపరా రాజు, పైకి లేపు. మైక్ వచ్చేస్తుందిరా, పైకి లేపు. స్పాంజ్
వారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కనుక నేను అందరికీ తెలియజేసేది, జాబ్ మేళాకు వచ్చి మీ రెజ్యూమ్స్ ఇచ్చి
రాజు, డౌన్ చేయాలి, లోగో డౌన్ చేయాలి.
అవుతుంది అవుతుంది, నీది వస్తుంది వస్తుంది.
ఇంటర్వ్యూలో పాల్గొని యువత అంతా కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నాను.
డౌన్ చేయాలి, లోగో డౌన్ చేయాలి.
అలాగే
ఎందుకు అయిపోయింది లోగో?
అరే, మళ్ళీ తీసుకొచ్చావు మధ్యలో.
చాలామంది మన ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు ఉన్నారు. వాళ్ళు కేవలం స్టీల్ ప్లాంట్లో జాబ్ వస్తే చేయాలనుకుంటారు,
అరే గోవింద్, అరే రాజు, డౌన్ చేయాలి, లోగో డౌన్ చేయరా రాజు.
చేస్తున్నాను నీది.
బాగా మంచిగా చదువుకున్నటువంటి వారు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అది ప్రొడక్షన్ పెరిగిన కొద్ది కూడా మనకి
డౌన్ చేయి, లోగో డౌన్ చేయ.
కొద్దిగా వెనక్కి రారా నువ్వు
ఉద్యోగాలు వస్తూ ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు అందులో దొరికే జాబ్ కోసం వెయిట్ చేసే దానికన్నా అనేక కంపెనీస్ వస్తున్నాయి.
ఈ డోర్ అడ్డేస్తున్నా, లోగో అడ్డేస్తున్నా.
ఇక్కడ గూగుల్ రేపు రాబోయే రోజుల్లో గూగుల్ డేటా సెంటర్ వస్తుంది. ఈరోజు కోగ్నిజెంట్ చేయబోతున్నాం.
రాజు రే, డౌన్ చేయి.
కనుక మిగతా కంపెనీస్ వైపు కూడా చూడాలని యువతకి నేను కోరుతున్నానండి.
రాజు, పైకి ఎత్తరా.
చాలా మంది ఐటీఐ చేసి ఉన్నారు, వాళ్ళందరూ కూడా మిగతా కంపెనీస్ వైపు కూడా చూడాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఖచ్చితంగా పర్మనెంట్ వచ్చే ఉద్యోగం వచ్చేటట్టుగా ప్లాన్ పరిరక్షించడం మేము ప్రయత్నాలు చేస్తాం. కానీ నిర్వాసితులుగా చెప్పుకోవడం వారు కూడా మిగతా కంపెనీస్ వైపు కూడా చూడాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ ఇలాంటి జాబ్ బ్యాలెన్స్ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇంకా ఇది ప్రతి ఏడాది కూడా చేయడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి.
అవును సార్, అదే.
అలాగే.